ఎవరన్నా ఉన్నారా ఎవరు చూడట్లేదు గాని కాని మీ చిన్నమ్మాయి పెళ్ళయిందా మరి మమ్మల్ని పిల్లలేదు మీకేంటి వాళ్ళు నాకు కూడా చెప్పలేదు అదేంటనే గారు అలా అంటున్నారు మా రెండో అమ్మాయి ఎవరినో అబ్బాయిని ప్రేమించిందంట నేను వద్ద అనేసరికి వాళ్ళే పెళ్లి చేసుకుని డైరెక్ట్గా ఇంటికి వచ్చేసారు అయ్యోదు కూతుర్ని ఎలా పెంచారో నన్ను చూసి నేర్చుకోంగారా కనిపిస్తలేదా మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం నాన్న నాబా హ్యాపీనెస్ అట్టుకోలేక నాన్న ఫ్రీజ్ అయిపోయినట్టున్నారండి హ్యాపీనెస్ తో ఫ్రీజ్ అయినట్లేరు ఏదో షాక్ తో ఫ్రీజ్ ఏంటి హీరో ఎంట్రీ అని ఎక్స్పెక్ట్ చేశారా ఎస్ ఈ ఇంటికి నేనే హీరో హస్బెండ్ కమ్ ఫాదర్ నా పేరు మహీంద్ర నేను పంచు కొడితే పిచ్చెక్కి పోవాల్సిందే సరిపోయిందా వచ్చావా ఇప్పుడేనా ఇంట్రడక్షన్ అయిపోయింది వచ్చింది సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఆడియన్స్ ఆడియన్స్కి అవసరం లేదు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఆల్రెడీ నేను తెలుసు యూట్యూబ్ చూసే యూత్ కి ఇంకా బాగా తెలుసు నా గ్లామర్ కి ఫ్యాన్స్ నా యాక్టింగ్ కి క్లాబ్స్ ఎప్పుడో వచ్చాయి నాకు ఇంట్రోలు ఇంట్రడక్షన్స్ అవసరం లేదు ఓన్లీ వన్ పీస్ మలైజా బాక్సింగ్ చేసి చేసి కలిసిపోయాను వెళ్ళి బూస్ట్ తీసుకుంటారా ఏంటండి ఇది ఎప్పుడో కాలేజ్ డేస్ లో మీరు ప్రేమించిన అమ్మాయి మిమ్మల్ని కాదన్నదని ఎవడో బాక్సర్ ని ప్రేమిస్తే ఇప్పుడు మీరు వాణ్ణి ఓడించడానికి పంతంతో బాక్సింగ్ నేర్చుకోవటం ఏంటండి అతనేమో డిస్టిక్ నుండి స్టేట్ కి స్టేట్ నుండి నేషనల్ కి వెళ్ళిపోయాడు ఇంకొక టూ ఇయర్స్ అయితే రిటైర్డ్ కూడా అవుతాడు ఇంకా టూ ఇయర్స్ ఉందిగా అది చాలు ఓడించడానికి ఏంటి ఇప్పుడు అతన్ని ఓడిస్తారా ఒకసారి ఒంగోని నేల టచ్ చేయండి పట్టుకుంటాను చూడు చూజిబి మనకి ఇవన్నీ అబ్బా పిక్కలు పట్టిసేరా అమ్మా అదే రాత్రి బిర్యానీ కొంచెం చేస్తాను ఏమండి వెనకడికి ఒక సామెత ఉంది తెలుసా వంగలేక మంగళవారం అన్నారంట ఇంకేం ఓడిస్తారు మీరు అదేంటి భార్య వయ్యండి భర్తకు సపోర్ట్ చేసింది పోయి దగ్గరుండి ఎంకరేజ్ చేయడానికి మీరేమైనా మెడల్స్ కోసం ఆడుతున్నారా మిమ్మల్ని వద్దన్న అమ్మాయి కోసం ఆడుతున్నారు పట్టుదలతో ఆడేదానికి పక్కతో ఆడేదానికి చాలా తేడా ఉందండి మీరు చేసిన వార్మప్ చాలు కానీ ఫ్రెష్ అయ్యే రండి టిఫిన్ పెడతా ఈ రోజు చూసిన వార్మప్ చాలు రిఫ్రెష్ గా స్టార్ట్ చేద్దాం మీ చేత్తో కాఫీ తీసుకునిరా ఓ మై డర్లింగ్ ఓ మై డర్లింగ్ బాబా ఒకటే గోల ఇదిగోండి కాఫీ కిచెన్ లో కూరగాయలు కట్ చేస్తున్నానని తెలుసు కూడా ఎందుకంటే అలా అరుస్తున్నారు అయినా నేను ఏమైనా వయసులో ఉన్నానా డార్లింగ్ డార్లింగ్ అని పిలవడానికి ప్రేమగా పిలవడానికి ప్రేమ ఉంటే సరిపోతుంది దానికి వయసుతో పని ఏంటి అయినా తాజ్మహల్ కు నీకు వయసుతో సంబంధం ఏంటి ఎప్పుడు చూసినా అందంగానే ఉంటారు పోండి ఈ మాటలు చెప్పే పడేశారు ఇలా ఎంతమంది చెప్పుంటే నువ్వు కనెక్ట్ అయి ఉంటావు అయినా ఎన్నిసార్లు చెప్పాలండి అమ్మాయి ఇంట్లో ఉన్నప్పుడు డార్లింగ్ డార్లింగ్ అని పిలవద్దని చూడవే తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లల్ని ప్రేమించొద్దు చెప్పడమే కాదు ఒకవేళ ప్రేమించాల్సి వస్తే రేపు పెళ్ళయ్యాక భర్తని ఎలా ప్రేమించాలో అమ్మాయికి భార్యను ఎలా ప్రేమించాలో అబ్బాయికి కూడా మనమే చెప్పాలి అలా చెప్పకపోవడం వల్లే చాలా మంది పిల్లల జీవితాలు నాశనం చేసుకుంటున్నారు అయినా ఈ జనరేషన్ పిల్లలు మన చెప్పింది వింటారా అండి వాళ్ళకి నచ్చిందే చేస్తారు నువ్వు చెప్పింది ఏమే ఈరోజు కార్తీక్ సోమవారం అని మార్నింగ్ గుడికి వెళ్ళాలని నైట్ త్వరగా నిద్రపోమ్మని చెప్పారు కదా ఈ టైం కా నువ్వు లేచేది నైట్ పడుకునే ముందు సరిపోతే శనివారం సినిమా చూసానమ్మా అందుకే ఈ రోజు ఆదివారం అనుకొని లేట్ గా వచ్చాను ఈ దిక్కుమాల బ్రెయిన్ తో డిగ్రీ ఎలా పాస్ అయ్యావే ఏంటమ్మా నువ్వు సీజన్ వన్ కేమో పాస్ అవ్వలేదు పాస్ అవ్వలేదు అని గోల చేసావు సీజన్ టూ కి కష్టపడి పాస్ అయితే ఎలా పాస్ అని నన్నే అడుగుతున్నావు నాకు తెలుసు నీకు నీకు చెప్పేకి ఏమంటాడు మరి నీకేం తెలిసే లైఫ్ మీద క్లారిటీ లేదు సక్సెస్ అవుతా ఉంది షూరిటీ లేదు మా పెద్ద పెద్ద సిబిఐ సిఐడి ఆఫీసర్స్ కూడా పది తర్వాత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు నువ్వేంటమ్మా పదికి పది నిమిషాలు ఉండగానే స్టార్ట్ చేసావు ప్లీజ్ అమ్మా ప్రశాంతంగా నన్ను వదిలే పడ్డాలి మనం బయటకు వెళ్దాం ఏమండి రోజు ఇదే టైంకి ఇద్దరు కలిసి బయటికి వెళ్తారు ఎక్కడికి వెళ్తారు నాకున్న డార్లింగ్కి సవ లక్ష పనులు ఉంటాయి అవన్నీ మీకు అవసరమా వంటింట్లోకి వెళ్ళి దోశలు వేసుకో ఓకే బాయ్ పద డార్లింగ్ వీటికేం తక్కువ లేదు వినపడింది డార్లింగ్ మీ ఆవిడ నువ్వు కొంచెం కంట్రోల్ లో పెట్టుకో రోజు మొత్తం నేను చేసే తప్పుల కంటే అవి తింటే తిట్లే ఎక్కువ ఉన్నాయి డార్లింగ్ రేపటి నుంచి కొంచెం తక్కువ తిట్టమని చెప్పి అంటాను ఈ శాంత నీకు ఓకే కదా ఓకే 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 డార్లింగ్ డార్లింగ్ ఎవరన్నా ఉన్నారా ఎవరు చూడట్లేదు కానీ కానీ డార్లింగ్ స్మోక్ స్మెల్ ఓకే నీకు ఈ స్మోకింగ్ అలవాటు ఎప్పటి నుంచి ఉంది నా కాలేజ్ డేస్ టూ థౌజండ్ ఫోర్ లో నాన్న మనకి ఫైనల్ కట్ వద్దు రఫ్ కట్ చాలు ఇదేదో కావాలని అలవాటు చేసుకుంది కాదురా కాలేజీలో ఉన్నప్పుడు ప్రేమాన అమ్మాయిని ప్రేమించాను తను నా ప్రేమను పక్కన పెట్టి ఓ పైల్ ప్రేమించి పెళ్లి చేసుకుంది తనని మర్చిపోవడం కోసమే ఈ సీరెడ్ అలవాటు చేసుకున్నాను ఏంటి దీనికి పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉందా మరి సీరెడ్ తాగే ప్రతి మగవాడి వెనుక ఒక లవ్ స్టోరీ మందు తాగే ప్రతి గ్లాస్ వెనుక ఒక బ్రేకప్ స్టోరీ ఉంటుంది చాలా చూసినట్టున్నావు నాన్న పెద్ద పెద్ద ఫిలాసఫీలు చెప్తున్నావు సరసర్లే కానీ గాని అమ్మ చూసిందంటే ఇద్దరికి అట్ల కర ఇరుగుద్ది అత్తయ్య గారు మా ఎన్న అడిగి ఒకసారి మీకు చెప్తానండి ఉంటాను అత్తయ్య గారు ఎవండి మా అత్తయ్య గారు కాల్ చేశారండి ఏం లేదు వాళ్ళ ఊరిలో ఒక అబ్బాయి ఉన్నాడంట మంచి సంబంధం అంట ఆ అబ్బాయిని మనం వృందాకిస్తే ఎలా ఉంటుందని అడగమన్నారు మీ పుట్టినరోజు పని పాట ఏముండదని ఎప్పుడు ఎవరింట్లో పెళ్లికి వచ్చారా అని చూస్తూ ఉంటారు ఓ పని చేయమని చెప్పు ఇక్కడ పెళ్లి సంబంధాలు చూడబడను అని చెప్పి మ్యారేజ్ బ్యూరో పెట్టుకోమను వ్యాపారం బాగా సాగిపోతుంది వాళ్ళని అంటారా ఎప్పుడు మీరు ముందే ఉంటారు

వేటికేం తక్కువ లేదు కానీ ఏంటి చాలా రోజుల నుంచి కనిపించట్లేదు ఎలా కనిపిస్తామండి మీద మార్నింగ్ షిఫ్ట్ మాది నైట్ షిఫ్ట్ ఏదో ఫార్మాలిటీగా అడగాలని అడుగుతున్నారు తప్ప ఎలా కనీసం కలుస్తావండి రావు గారు నీకెప్పుడు డైటింగ్ చేస్తున్నానని నువ్వు గ్లాస్ రెండా వాటర్ తీసుకుంటరా వెళ్ళు సరే అండి ఏం రావు గారు ఇంకేంటి నన్ ఎవరు తిట్టుకుంటున్నారు తిట్టుకోరా మరి టీవీ లాగేసు టిఫిన్ కూడా లాగేసు ఇదిగోండి అన్నయ్యా ఏవో అమ్మా ఇంకేంటి అన్నయ్య విశేషాలు ఏముందమ్మా ఇయ్యాల అమ్మ ఇద్దరు రిసెప్షన్ ఉందని పిలుద్దామని వచ్చా అదేంటి లాస్ట్ ఇయర్ గా ఓ తె ఖర్చు పెట్టి చాలా చీప్ గా రిసెప్షన్ అది పెద్ద అమ్మాయి రిసెప్షన్ అండి ఇది చిన్నమ్మాయి రిసెప్షన్ ఓసారి పట్టుకోవే మీ చిన్న అమ్మాయి పెళ్ళైందా మరి మమ్మల్ని పిలవలేదు మీకేంటి వాళ్ళ నాకు కూడా చెప్పలేదు అదేంటనే గారు అలా అంటున్నారు మా రెండు అమ్మాయి ఎవరినో అబ్బాయిని ప్రేమించిందంట నేను వద్దనేసరికి వాళ్ళే పెళ్లి చేసుకుని డైరెక్ట్ గా ఇంటికి వచ్చేసారు అయ్యో నవ్వకండి బాగోదు రావు గారు మీ రెండో అమ్మాయి కూడా పెళ్లి చేసుకుందా రెండో అమ్మాయి ఓ నీకు మ్యాటర్ తెలియదు కదా రావు గారు పెద్ద కూతురు కూడా ఒక అబ్బాయిని ప్రేమించింది రావు గారు పౌరుషానికి వెళ్ళి నో అన్నాడు ఆ పొక్కనే పర్మిషన్ ఎడుకోవాలని చెప్పి వెళ్ళి పెళ్లి చేసుకొచ్చింది దెబ్బకి సల్లబడ్డాడు రావు గారు ఫీల్ అయినట్టున్నారు పెద్ద అమ్మాయిందండి రెండో అమ్మాయికి ఏం తక్కువ చేశానండి స్కూల్లో కో ఎడ్యుకేషన్ లో జాయిన్ చేశాను కాలేజీలో కూడా కో ఎడ్యుకేషన్ జాయిన్ చేశా అంత ఎందుకు జాబ్ చేసేటప్పుడు నానా నేను కోల్ లివింగ్ లో ఉంటున్నానంటే సరే అన్న మీరు అలా చేశారు కాబట్టి మీ కూతురు ఇలా చేసింది రావు గారు అర్జెంట్ గా మీరు నైట్ షిఫ్ట్లు మానేయండి మీరు డ్యూటీ మీద ఫోకస్ చేయడం వల్ల కాలీలో ఉండే కుర్రాలందరూ కూడా మీ అమ్మాయిల మీద ఫోకస్ పెడుతున్నారు ఇలాగే చేశారనుకోండి మీ మూడో అమ్మాయి కూడా ఆ డౌట్ నాకు కూడా అయినా గారు కూతుర్ని పెంచడం ఒక ఆర్ట్ అండి అది ఎలాగో మీకు రాదు అదే నా కూతుర్ని చూడండి ఫైర్ ఫైర్ బ్రాండ్ ఇన్స్టా నబ్బా మెసేజ్ చేసాడు అనుకోండి వాడికి రిప్లై ఇవ్వాలో వద్దో కూడా నన్ను వచ్చి అడుగుతుంది అది నా కూతురు అంటే మీకు ఎలాగో అది రాదు సాధండి పట్టుకో మీరు మాట్లాడుతుండీ

హాయ్ అంకుల్ అంకులే హాయ్ మావయ్య గారు మావయ్య ఈసారి ఖచ్చితంగా పోయాడు